ఉస్మానియా యూనివర్సిటీ యుద్ధరాగం, పాలమూరు మట్టి బిడ్డల పాటగాడు, తెలంగాణ ఉద్యమకారుడు, నా సహచర గాయకుడు సాయి చందుకు నివాళులు అర్పిస్తూ జోహార్లు అర్పిస్తున్నాను. సాయి చందు మనల్ని విడిచిపోవడం, హఠాత్తుగా హార్ట్అటాక్తో చనిపోవడం తెలంగాణ సమాజం ఒక గొప్ప ఉద్యమకారుణ్ణి, గొప్ప గాయకుణ్ణి కోల్పోయింది. సాయి చందుకు నివాళులు అర్పిస్తూ, మాయమైపోయినవా సాయి చందు గేయమై మిగిలినవా, మాయమైపోయినవా సాయి చందు గేయమై మిగిలినవా, పాలమూరుల బుట్టి పాటగాడిగా పెరిగి ఉస్మానియా యుద్ధ రాగం, ఉస్మానియా యుద్ధ గానమైనావన్నా, మాయమైపోయినవా సాయి చందు గేయమై మిగిలినవా, మమ్మిడిసి ఎల్లినవా సాయి చందు నిన్నెట్ల మరుదుమురో. ఆయన పాడిన పాటలు తెలంగాణ సమాజాన్ని ప్రభావితం చేసి కోట్లాది మంది ప్రజలను విముక్తి చేసినటువంటి చైతన్య గీతం సాయి చందు. దళిత బహుజన పేద వర్గాల ధిక్కార స్వరం సాయి చందుకు జోహార్లు అర్పిస్తున్నారు. జోహార్ సాయి చందు, అమర్ రహే సాయి చందు. ఉస్మానియా యూనివర్సిటీ యుద్ధరాగం, పాలమూరు మట్టి బిడ్డల పాటగాడు, తెలంగాణ ఉద్యమకారుడు, నా సహచర గాయకుడు సాయి చందుకు నివాళులు అర్పిస్తూ జోహార్లు అర్పిస్తున్నాను. సాయి చందు మనల్ని విడిచిపోవడం, హఠాత్తుగా హార్ట్అటాక్తో చనిపోవడం తెలంగాణ సమాజం ఒక గొప్ప ఉద్యమకారుణ్ణి, గొప్ప గాయకుణ్ణి కోల్పోయింది. సాయి చందుకు నివాళులు అర్పిస్తూ, మాయమైపోయినవా సాయి చందు గేయమై మిగిలినవా, మాయమైపోయినవా సాయి చందు గేయమై మిగిలినవా, పాలమూరుల బుట్టి పాటగాడిగా పెరిగి ఉస్మానియా యుద్ధ రాగం, ఉస్మానియా యుద్ధ గానమైనావన్నా, మాయమైపోయినవా సాయి చందు గేయమై మిగిలినవా, మమ్మిడిసి ఎల్లినవా సాయి చందు నిన్నెట్ల మరుదుమురో. ఆయన పాడిన పాటలు తెలంగాణ సమాజాన్ని ప్రభావితం చేసి కోట్లాది మంది ప్రజలను విముక్తి చేసినటువంటి చైతన్య గీతం సాయి చందు. దళిత బహుజన పేద వర్గాల ధిక్కార స్వరం సాయి చందుకు జోహార్లు అర్పిస్తున్నారు. జోహార్ సాయి చందు, అమర్ రహే సాయి చందు.